ఈ క్రోధినామ ఉగాది అందరి జీవితాల్లో సంతోషాలు నింపాలని, రామగుండం నియోజకవర్గం ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. ఉగాది పండుగ సందర్భంగా గోదావరి ఖని మెయిన్ చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మంగళవారం ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే హాజరై ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉగాది ప్రజలందరి ముఖాల్లో చిరునవ్వులు కురిపించాలని, అందరూ ఆనందంగా గడపాలని కోరుకుంటూ రామగుండం నియోజకవర్గం ప్రజలందరికీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈరోజు క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది సంబరాలు ఘనంగా ప్రారంభించడం జరిగింది. రాష్ట్రానికి, పెద్దపల్లి జిల్లాకి, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఈ నూతన సంవత్సరం నుంచి వారు కోరుకున్న కోరికలు, వారు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం విజయవంతమై సుఖ సంతోషాలతో వాళ్ళు విరజిల్లాలని, ప్రతి ఒక్కరి కుటుంబాలు చిరునవ్వుతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ మహామహా దేవదేవుని కోరుతూ అందరికీ మరొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మహంకాళి స్వామి, పెండ్యాల మహేష్, విహెచ్పి నాయకులు అయోధ్య రవీందర్, హనుమంత్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, పొన్నం అంజయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా గోదావరి ఖని వైట్ హౌస్ ప్రాంగణంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు దీతి బాలరాజు ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలోని రామగుండం నగర మేయర్ భంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు మహంకాళి స్వామి, కాల్వా లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, ఉల్లంగుల రమేష్, చెరుకు బుచ్చిరెడ్డి, మోహిత్ సన్ని, పాతిపెల్లి ఎల్లయ్య, లక్ష్మీపతి గౌడ్, అలాగే బాలరాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.